చూసారు కదండి కాకరకాయ ఫ్రై మట్టికి అలాగ నేను పిసికి ఆయిల్లో వేసాక తర్వాత ఇదిగోండి ఆయిల్లో వేగిన కాకరకాయలన్నీ లైట్గా దోరగానే వేగనిచ్చి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా దోరగా వేయించుకోవాలి. అవి కూడా మరీ ఎక్కువ వేగకూడదు. వేగినాక ఇవి రెండు మిక్స్ చేసుకుని తర్వాత కారం వేసుకోవాలి. కారం కూడా మిక్స్ మనం ఉప్పు అంటారా, నేను పిసికే ఇదే కాకరకాయ ముక్కల్లోనే వేస్తాను. పిసికేటప్పుడు ఆ ఉప్పు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఇంకా మళ్ళీ కారంలో చిన్నుల్లిపాయ కారం అంటే ఇంకా దాంట్లో కూడా ఉప్పు ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా ఉప్పు వేయాల్సిన అవసరం ఏం లేదు. ఇదిగోండి ఇట్లా కారం వేసుకున్నామంటే ఆయిల్లో కారం మగ్గిపోయిద్ది. ఇక అసలు 15-20 రోజుల మటుకి చెక్కు చెదరదండి అసలుకి కాకరకాయ కారం. చేసుకున్న తీరుని బట్టి అయితే నెల రోజులైనా ఉంటుంది కాకరకాయ కారము, అలా ఉంటుందన్నమాట. అసలు ఒక డబ్బాకి పెట్టిస్తే నెల రోజులు కూడా మా మావయ్య తినేవాడు. అటువంటి కాకరకాయ కారం అసలు అట్లా ఉండేది. కానీ వేడి వేడి అన్నంలో తినాలి, ఇది సూపర్ టేస్ట్ అనిపించింది. ఒక్క చుక్క నెయ్యి తగిలిచ్చి మనం ఒక్క ముద్ద తిన్నామంటే మన ఆరోగ్యానికి మనం మెడిసిన్ ఇచ్చేసినట్టే లెక్క. ఎందుకంటే కాకరకాయ ఔషధం అది అందరికీ తెలిసిందే కదా. చింతలి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.